లోక కళ్యాణంగా భావించే శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకతో భద్రాద్రి దివ్యక్షేత్రం కాంతులీనుతోంది. జగదానంద కారకుడు, జగదభిరాముడు, దశరథ పుత్రుడిగా తీరొక్క పేరుతో పిలుచుకునే సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ వేడుకతో భద్రాద్రి పురవీధులన్నీ ఆధ్యాత్మిక శోభతో కళకళలాడుతున్నాయి. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ కళ్యాణాన్ని కనులారా తిలకించేందుకు భక్తకోటి 1000 కళ్లతో ఎదురుచూస్తోంది.
జగదేక వీరుడు జానకిరాముడు అతిలోక సుందరి సీతమ్మకు జరిగే కమనీయమైన పెళ్లి వేడుక కోసం మిథిలా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. భద్రాద్రి ఆలయ అధికార యంత్రాంగం సకల ఏర్పాట్లు చేసింది. కళ్యాణ ఘట్టానికి సంబంధించిన పూజలు కళ్యాణ మండపంలో ఉదయం 10:30 నుంచి 12:30 వరకు జరగనున్నాయి. అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరగనుండగా ముందుగా తిరు కళ్యాణానికి సంకల్పం పలికి సర్వ విజ్ఞాన శాంతికి ఆరాధన చేపట్టనున్నారు. అభిజిత్ లగ్నం సమీపించగానే జీలకర్ర బెల్లాన్ని సీతారాముల శిరస్సుపై ఉంచే సమయాన్ని శుభముహూర్తమని జగత్ కళ్యాణ శుభ సన్నివేశంగా కీర్తిస్తారు. కమనీయంగా సాగే కళ్యాణ వేడుకకు ప్రతి ఏటా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ప్రభుత్వం అందించడం ఆనవాయితీగా వస్తోంది. ఈసారి ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రాముల వారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. వైభవోపేతంగా సాగే ఈ వేడుకను కనులారా వీక్షించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు అధికారులు తెలిపారు. ప్రత్యేకంగా సెక్టార్లు ఏర్పాటు చేసి భక్తులకు అసౌకర్యం లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్టు వారు వెల్లడించారు. ఎండ తీవ్రత దృష్ట్యా చలువ పందిళ్లు, ఫ్యాన్లు, కూలర్లు, మజ్జిగ ప్యాకెట్లు అందుబాటులో ఉంచినట్టు చెప్పారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు శాఖ సుమారు 2000 మందికి పైగా పోలీసు అధికారులు, సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది.
అబౌట్ 3000 మెంబర్స్కి సీటింగ్ కెపాసిటీ అలాంగ్ విత్ ఇవి పండాల్స్ కూడా వేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ కానీ, then drinking water, sanitation, toilets కూడా, పార్కింగ్ ప్లేసెస్ అన్నీ కూడా మేము అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మనకి ఇప్పుడు ఏదైతే టికెట్స్ ఉన్నాయో అబౌట్ 15,000 టికెట్స్ ఉన్నాయి. అది కాకుండా ఇంకొక 15,000 క్లోజ్ టు 30,000 మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతిసారి లాగానే ఈసారి ఎండలు ఎక్కువ ఉండడం వల్ల అండ్ ఇంకొకటి ఇప్పుడు ఏప్రిల్లో మనకి శ్రీరామనవమి రావడం వల్ల కొంచెం అటు ఇటు ఉంటుంది. బట్ 30,000 దాకా మేము రెడీగా ఉన్నాం. ఎవరైతే బయట ఉండడానికి వస్తున్నారో వాళ్ళకి అకామిడేషన్ అండ్ ఫ్రీ అకామిడేషన్ అవి కూడా మేము పెట్టడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ ఉండి 2 డేస్ కళ్యాణం అండ్ పట్టాభిషేకం కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు.
మనకి ఈసారి అంచనా ప్రకారం 1,00,000 to 1.5 లక్ష లోపు భక్తులు వచ్చేలాగా ఉంది. దీనికి అనుగుణంగా మేము ఒక 1800 పోలీస్ ఫోర్స్ను డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకు కొత్తగూడెం జిల్లా మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతం కాబట్టి మనకు ఏరియా డామినేషన్లో కూడా స్పెషల్ ఫోర్సెస్ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆంధ్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులకు ఆయా ప్లేసెస్లో పార్కింగ్ ప్లేసెస్ డెసిగ్నేట్ చేయడం జరిగింది. దీని అన్నిటికంటే ముఖ్యంగా కూడా కొత్తగూడెం జిల్లా పోలీస్ వారు ఒక QR code, అదేవిధంగా వెబ్సైట్ లింక్ క్రియేట్ చేశాము. అది క్లిక్ చేస్తే మనకు పార్కింగ్ ప్లేసెస్, వివిధ రకాల లడ్డు తలంబ్రాల కౌంటర్స్, అదేవిధంగా హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయనేది క్లియర్ కట్ ఇమేజ్ దాంట్లో ఉంటుంది. ఎవరెవరు VVIPs వస్తున్నారు అనేది ఇంకా ఫైనల్ కాలేదండి. బట్ 18th పట్టాభిషేకానికి హానరబుల్ గవర్నర్ గారు వస్తున్నారు అనేది అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. మేమందరం కూడా వెల్ ప్రిపేర్డ్ ఉన్నామండి. ఆల్రెడీ మా మెన్ను కూడా బ్రీఫింగ్ అయిపోయింది. అండ్ భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మాకు కంట్రోల్ రూమ్ భద్రాచలం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్రైమ్ రిలేటెడ్ కూడా వివిధ ప్లేసెస్లలో కూడళ్లలో CCTVs install చేశాము. మా కంట్రోల్ రూమ్ నుంచి కూడా అవన్నీ కూడా వీక్షిస్తారు.
తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో మొదటిదైన ఎదుర్కోలు మహోత్సవం మంగళవారం రాత్రి భక్తుల జయ జయ ధ్వానాల మధ్య వైభవోపేతంగా సాగింది. రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు సాగిన ఎదుర్కోలు వేడుక భక్తులను రంజింపజేసింది. ఆలయ వేదిక పెద్దలు, ఆచార్యులు రాములవారు సీతమ్మ గుణగణాలను కీర్తించిన సన్నివేశాలు భక్తులను ఆద్యాంతం ఆనందడోలికల్లో ముంచెత్తాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో చివరిదైన మహాపట్టాభిషేకం గురువారం జరగనుంది.